kavali వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా కాటా భాస్కర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కావలిలోని ఓ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali MLA Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. డైరెక్టర్లుగా సోమయ్య గారి రమణయ్య, కమతం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రైతు పరంగా ఉన్న వారికి kavali PACSకు ఎంపిక చేయడం జరిగిందని వివరించారు. వారు రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన కాటా భాస్కర్ రెడ్డితో పాటు ఇతర డైరెక్టర్లను కావలిపట్టణ తెలుగుదేశం నేతలు ఘనంగా సన్మానించడం జరిగింది.
సహకార పరపతి సంఘానికి సంబంధించిన అధ్యక్షులుగా కాటా భాస్కర్ రెడ్డి గారికి, రమణ మిత్రుడు రమణ గారికి, అదేవిధంగా ఇంకొక మిత్రుడు కమతం ప్రసాద్ గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మీ మీద ఉన్నటువంటి ఒక గురుతర బాధ్యత kavali సొసైటీని మీరు అభివృద్ధి పథంలో నడుపుతారని, మీరు ముగ్గురు కూడా యువకులే, ముగ్గురు కూడా వివిధ రంగాల్లో వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళే. ఒక ఆయన ఆక్వా రంగంలో నిష్ణాతుడైతే ఇంకొక ఆయన వ్యవసాయ రంగం, ఇద్దరు వ్యవసాయ రంగంలో నిష్ణాతులుగా ఉన్నటువంటి వ్యక్తులనే ఈ కమిటీకి ఎన్నుకోబడింది. ముఖ్యంగా kavali society 1987 సంవత్సరంలో ఏర్పడిన తర్వాత ఆద్యంతం కూడా తెలుగుదేశం చేతి కిందనే ఉండింది. మొట్టమొదట పాలడుగు రంగారావు ఎన్నికైనా, ఆ తర్వాత మునయ్య ఎన్నికైనా, తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ సొసైటీ పూర్తిగా కూడా కాంగ్రెస్ వైసీపీకి కైవసం చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే దీన్ని రేపటి ఎన్నికల్లో కావచ్చు, ఇంకా భవిష్యత్తులో ఈ kavali society Telugu Desam అనే విధంగా ఉండేందుకే ఈరోజు ఏరి కోరి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఈరోజు సొసైటీ ప్రెసిడెంట్గా అదేవిధంగా డైరెక్టర్లుగా నియమించడం జరిగింది. kavali Pathuru ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం, రాజకీయాలకి నిలవైనటువంటి ప్రదేశం. ఈ ప్రాంతానికి సంబంధించి దాదాపు 20-22 సంవత్సరాల నుంచి ఇక్కడ సొసైటీ ఈ ప్రాంత వాసుల కిందే ఉంది. ఈ రోజున మనం ఇదే ప్రాంత వాసుల కింద ఉంచాలి. ఈ ప్రాంత వాసుల యొక్క విధానాన్ని మనం గండి కొట్టినట్టు ఉండకూడదు. అవతల పార్టీ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తికే ఇచ్చినప్పుడు మనం కూడా ఇక్కడే ఇవ్వాలి. ఎందుకంటే ఈ ప్రాంతం మనకి కొంచెం పార్టీ వెనకబడి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి నిన్నటి రోజున పాతూరు మళ్ళా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి నాకు మంచి మెజార్టీ వచ్చే దాంట్లో పాతూరు వాస్తవులు పడ్డ కష్టం, వాళ్ళు నిలద ధైర్యం, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఒకప్పుడు గడప దాటి బయటికి రావడానికి ఎందుకు అందరూ తెలిసిన వాళ్ళమే, ఒకరొకరు ముఖాలు చూసుకోవాల్సిన వాళ్ళమని వెనకంజి వేసినప్పటికీ కూడా నేనంటూ కృష్ణుడి బొమ్మ సెంటర్లో మీటింగ్ పెట్టిన నాటి నుంచి ఏ టెంపోతో అయితే ఎలక్షన్ చేశామో అదే టెంపోతో ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒకే ఒక నినాదం, కావ్యాన్ని ఎమ్మెల్యే గెలిపించుకుంటామని ఒకే ఒక నినాదంతో పాతూరు వాస్తవులు అందరూ కూడా కష్టపడ్డారు. కాబట్టి వాళ్ళ గౌరవాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాకు ఉంది. కాబట్టి సొసైటీ ప్రెసిడెంట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మొట్టమొదటి నేను పాతూరుకే ఇవ్వాలనే దానికి సంకల్పంతోనే ఈరోజు భాస్కర్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దాదాపు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నాకు తెలిసినంత వరకు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి కావలి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన కాడి నుంచి శంకర్ బాబుల్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి, ఇంజనీరింగ్ కృష్ణారెడ్డి వీళ్ళు ముగ్గురు తెలుగుదేశానికి ఈ గడ్డ మీద రెడ్డిస్లో కానీ మిగతా రంగాల్లో కొంచెం గట్టిగా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు. తర్వాత వైసీపీ తరఫున ప్రతాప్ రెడ్డి గారు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, స్థానికంగా ఎన్ని సమస్యలు వచ్చినా తెలుగుదేశానికి మా చిలకపాటి శ్రీనివాసులు, రవీంద్ర ఇటువంటి వాళ్ళందరితో పాటు కలిపి వీళ్ళందరూ కూడా రమణారెడ్డి గారిని, కృష్ణారెడ్డి గారిని, భాస్కర్ రెడ్డి గారిని వీళ్ళందరూ కూడా గట్టిగా నిలబడబట్టే నిన్నటి ఎన్నికల్లో నాకు మెజార్టీ వచ్చింది. కాబట్టి చిలకపాటి శ్రీనుని రేపు నేను కౌన్సిలర్గా చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి ఇంజనీరింగ్ కృష్ణారెడ్డిని పాపిరెడ్డి చెరువు ప్రెసిడెంట్గా చేశాను. కాబట్టి ఇంకా ఆ కమిటీలో మా రమణారెడ్డి కాంట్రాక్టర్గా ఉన్నాడు. ఆయన కాంట్రాక్టర్గా వదులుకొని ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం ఇది టైం కాదు కాబట్టి ఆయనకి పదవి ఇవ్వలేదు. ఇంకా మిగిలిపోయింది ఒక్క భాస్కర్ రెడ్డి కాబట్టి ఈరోజు ఈ భాస్కర్ రెడ్డిని సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి నేను పూనుకున్నాననే విషయాన్ని కూడా, ఎందుకంటే పాతూరు వాస్తవులందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. రెండోది, మండలంలో ఉన్నటువంటి తుమ్మలపేట, అనగారిపాలెం, తాళ్లపాలెం ఈ గ్రామ ప్రజలందరూ కూడా అనుకోవచ్చు, ఇది పాతూరుకి ఇవ్వకుండా మన ఊరికి ఇచ్చుంటే బాగుండని. ఎందుకంటే ఈ గడ్డ ప్రతిపక్షానికి నిలవైనటువంటి గడ్డగా ఉంది. 20-25 సంవత్సరాల నుంచి ఈ సొసైటీ ప్రెసిడెంట్ ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ మా ప్రాంతానికి సీట్ ఇంకొక ప్రాంతానికి ఇది ఇచ్చారనే ఫీలింగు ఈ పాతూరులో రాకూడదు. పాతూరులో మనకు అందరూ కూడా అండగా చేసుకుని ఎలక్షన్లో మనకు మంచి మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఈ పాతూరులోనే ఈ సొసైటీ ప్రెసిడెంట్ని పెట్టాలి. ఎందుకంటే రేపు ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, జడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, ఎంపీపీ ఎన్నికలు వచ్చినా ఇవన్నీ గ్రామ స్థాయిలో ఉంటాయి, టౌన్కి రావు. కాబట్టి టౌన్కి వచ్చిన ఏకైక పోస్టు ఈ సొసైటీ పోస్టు కాబట్టి ఈ సొసైటీని పాతూరు ప్రజానీకానికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే భాస్కర్ రెడ్డికి ఇచ్చాం. అతను నాకంటే ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ఉన్నాడు కాబట్టి, ఒంటరిగా అవమానాలు పడ్డాడు కాబట్టి, అన్ని రకాల భయాన్ని పెట్టినా కూడా నెమ్మదిగా పార్టీ కోసం రమణారెడ్డి, కృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా ముందుకు పోయారు కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాంతానికి పదవి ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, రెండో విషయం, వ్యవసాయ పరపతి వ్యాపారస్తులు వ్యాపారాలు ఉన్నాయి, సామాన్యులు జీవిస్తున్నారు, అందరికీ పనులు జరుగుతున్నాయి, అందరూ సుభిక్షంగా ఉన్నారు. తల్లులందరూ ఈరోజు దేవాలయాలు మొదలుకొని అత్తింటికి కానీ అమ్మింటికి కానీ ఎక్కడికైనా పోవడానికి ఆర్టీసీ బస్సు స్వేచ్ఛగా ఈరోజు ఆడవాళ్ళ కోసం ఎదురు చూస్తుంది. ఎక్కడికైనా గమ్యాన్ని తీసుకుపోతుంది. తల్లికి వందనం కింద మన బిడ్డలందరూ చదువుకోవడానికి ఈరోజు మన సోదరుడైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రతి బిడ్డకు కూడా ఈరోజు 10,000 రూపాయలు ఇచ్చారు. ఇంతకంటే ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలి ఈ దేశానికి అన్నట్టుగా మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు జీవితకాలం ఆనందంగా ఉండాలి, ఆయన నీడలో మనం అందరం చల్లంగా ఉండే విధంగా నిరంతరం ఆయన గురించి మనం తపిస్తూనే ఉండాలని అందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారు 100 ఏళ్ళు జీవించి రాష్ట్రానికి 100 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే విధంగా ఉంటే ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెంది తీరుతుందని కూడా తెలియజేస్తూ.